నవ్వుతావేం రా, ఏం చేసి నవ్వుతావేం రా, ఏం చేసి
మేమేమన్నామక్క?
సంపుతా పోడా, సంపుతా పోడా.
ఏమన్నట్టు?
ఏమో ఈయన అన్నాడు సార్.
ఏ బాగుందట్టు నాకు.
ఏమో సార్ ఆయననే మాట్లాడి నేనేం మాట్లాడలే. ఏమో సార్ ఆయననే మాట్లాడి నేనేం మాట్లాడలే.
ప్రేమ కావాలి పువ్వు, నాకు కావాలి నువ్వు, నాకు కావాలి నువ్వు.
నేను ఇలా బుక్ అయిపోతా కల్లో కూడా అనుకోలేదు.
కరెక్ట్ చెప్పు చెప్ చెప్.
సార్, ఆయననే చేసింది సార్.
నువ్వు చేసినావు ప్రపోజల్, ఆయన చేసిండా?
ఇద్దరం చేసినాం సార్, ఇద్దరం చేసినాం సార్.
నీకు అప్పుడే పెళ్ళి వచ్చేసిందా? చేసుకుంటావు పెళ్ళి కావాలన్నా? కొడగా వేస్తే ఫాల్తు ఎవడికి వెనక వెనక మోయ్. హనీమూన్ అంటే ఏంటిది?
సార్ ఆయన అన్నాడు సార్, నేను అనలే. ఆయన అన్నాడు సార్, నేను అనలే.
Guys, welcome back to crazy boy junction. ఇవాళ వీడియో వచ్చేసి అయితే బండి మీద బాణ మీద చేపిస్తున్నాను, క్రేజీ Prank చేపిస్తున్నాను. మొన్న ఈమె మీద Prank చేశారు.
అందరి లెక్కలో జర నువ్వు వెరైటీ ఉన్నావు, జర నువ్వు వెరైటీ ఉన్నావు.
అది కూడా నేనే చేయించాను. ఇప్పుడు రివెంజ్ Prank చేపిస్తున్నా.
రే నువ్వు బాగా డెవలప్ అయ్యావురా.
బండి మీద బాణ మీద.
పోరాళ్ళకి దూరం తీస్తా, దూరం తీస్తా.
ఎందుకమ్మా అంత కోపం?
ఓకే ఓకే, ఇప్పుడైతే నేను భానుగానికి ఫోన్ చేస్తున్నాను.
ఆడుకున్నారు కదా.
హలో అరే భానుగారు ఏడుండ్రా?
హలో, నా కింద
ఒక్కసారి ఇక్కడ రండిరా, ఇక్కడ స్కూల్ కాడికి తొందర రండి. భాను బన్నీ అయితే ఇద్దరు ఇప్పుడు వస్తున్నారు. స్పీకర్ పెట్టి మాట్లాడినా.
1 hour later.
ఏం చేసిర్రా మొన్న ఏమైనా? నవ్వుతావేం రా, ఏం చేసి నవ్వుతావేం రా, ఏం చేసి ఏమన్నావు మొన్న అంట?
భూమికి జాన లేడు, I love you, నేను నిన్ను పెళ్లి చేసుకుంటా, నేను ఆడికి
అక్క మేమేమన్నాం అక్క?
సంపుతా పోడా, సంపుతా పోడా అనలేడట, అనలేడు.
అనలేక మేము
ఆ సంగతి చెప్పు సార్.
చెప్పు, ఏమన్నా చెప్పు.
నాకు తెలియదు, నాకు తెలియదు.
అసలు వాడిని చూస్తేనే తెలుస్తుంది కదండి.
లైఫ్ లాంగ్ పట్టుకుని వెళ్ళిపోతా నేను, పట్టుకుని వెళ్ళిపోతా నేను.
ఆ మొహం చూడండి.
ఫస్ట్ టైం చూస్తున్నాను. ఏమో నాకు తెలియదురా, మీరు మాట్లాడుకోండి, నాకు అవన్నీ చెప్పకూడదు, మీకు అవన్నీ చెప్పకూడదు.
తెలియదక్క మేము.
నువ్వు రారా ఫస్ట్, ఇటు రా ఫస్ట్. My రా, నీ దగ్గర నిలబడు. చెప్పు మొత్తం, చెప్పు స్టోరీ మొత్తం చెప్పు.
సార్ మేము ఏమన్నా సార్, ఈయన అన్నాడు.
ఏమన్నాడు?
ఈ అక్క నేను దార పోదామన్నాడు.
ఏమన్నాడు?
ఏమో ఈయన అన్నాడు సార్.
ఏ బాగుందట్టు నాకు.
ఏమో సార్ ఆయననే మాట్లాడి నేనేం మాట్లాడలే. ఏమో సార్ ఆయననే మాట్లాడి నేనేం మాట్లాడలే.
ప్రేమ కావాలి పువ్వు, నాకు కావాలి నువ్వు, నాకు కావాలి నువ్వు.
నేను ఇలా బుక్ అయిపోతా
ఆయన మా అన్ననే సార్.
అదే ఏమన్నాడు? నువ్వు విన్నావు కదా మొత్తం.
నేను సార్.
ఏమన్నాడు?
పోయి ప్రపోజ్ చేసింది సార్, పోయి ప్రపోజ్ చేసింది సార్. నేను మళ్ళీ వెళ్ళిపోయినా సార్. నేను పక్కన.
వాడు చేసిండా నువ్వు చేసినావా?
ఆయన చేసిండు.
కరెక్ట్ చెప్పు, కరెక్ట్ చెప్పు.
ఆయననే చేసిండు.
కరెక్ట్ చెప్పు.
సార్, ఆయననే చేసిండు సార్.
చెప్ చెప్. నువ్వు చేసినావా ప్రపోజల్, ఆయన చేసిండా?
ఇద్దరం చేసినాం సార్, ఇద్దరం చేసినాం సార్.
ప్రపోజల్ చేసుకుంటే తిరగడానికి నీ వయసు ఎంత ఉందిరా? నీ వయసు ఎంత?
అప్పుడు పోయినావా?
నీ వయసు ఎంత ఉంది? ఎంత నీ వయసు ఎంత ఇప్పుడు?
14 years sir.
14 years నువ్వు లవ్ ప్రపోజల్ రా అన్నను పెట్టుకొని ఏం రా నీకు లవ్ కావన్నా?
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల?
సార్ తెలియదు సార్, ఫస్ట్ టైం చూస్తున్నా.
ఆమెనా తెలియందా నీ మీద స్టేషన్కి వచ్చి కంప్లైంట్ వాడిని నింకి నింకి పట్టుకోవడం ఇదంతా వేసేమేంద్రా మీకోసం?
ఇంటికి వచ్చిర్రు అబ్బాయి, ఇప్పుడు ఇంటికి వచ్చిర్రు వాళ్ళు, అర్థమవుతుందా? తెలియదు మీరు కథలు లేకుండా ఇవన్నీ.
ఫాల్తుగా మంచిగా చెప్పు, మొత్తం స్టోరీ మొత్తం చెప్పు.
ఫస్ట్ టైం చూస్తుంది ఇప్పుడే, ఫస్ట్ టైం చూస్తుంది ఇప్పుడే.
వాడు ఏం చెప్తుండు వింటున్నావు?
సార్ ఆయననే చేసిండు సార్, నాకేం తెలియదు.
నీకేం తెలియదు.
వచ్చిండు.
సత్యపూసవే ఆ రోజు ఎందుకు మాట్లాడినావు?
ఫస్ట్ ఏం మాట్లాడినా ఫస్ట్ చెప్పు.
సరే ఆయన చెప్తే నువ్వెందుకు చేస్తావు? నీకు బుద్ధి గడ్డి తిన్నదా?
చెప్పు. ఆడంటే పెద్దోడు రా, వాడు చెప్తాడు రా, వాడు పోతాడు, నువ్వేం చేస్తావురా? వెళ్దాం ఇప్పుడు.
నువ్వు చిన్న నీకు తెలియదా? నీ ఏజ్ తెలియదా?
కొడుకు ఇక్కడ ఇంకోసారి కనిపిస్తావాడా? పోదావా? ఏం రా నీకు అప్పుడే పెళ్ళి వచ్చేసిందా? చేసుకుంటావా పెళ్ళి కావన్నా? కొడగా వేస్తే పెళ్ళి కావాలా నీకు? ఎంతమంది రా మీరు? అన్నదమ్ములు?
ఇద్దరమే సార్.
ఎవరు?
నేను.
ఏం రా ఫాల్తు? ఎవరికి వెనక వెనక మోయ్ కావాలా నీకు పెళ్ళి కావాలి ఇప్పుడు? చేసుకోరా మరి, పెళ్ళి చేసేస్తా.
వద్దు సార్.
మరి
ఏంటి సార్ రెండు వేయండి, వాడిని వాడే చేస్తుంది మొత్తం.
ఏం చెప్పావురా?
సార్
ఎవరైనా తమ్ముడిని పెట్టుకుని పోతారా? మరి బుద్ధి ఉందా రే మన నీకు? బుద్ధి ఉందా రే మన నీకు?
సార్ ఇంకోసారి ఏం
తెలియదు సార్. ఇంకొకసారి ఏం సార్?
I love చెప్పడం తెలియదా లేకపోతే అమ్మాయి తెలియదా?
I love you చెప్పినా సార్.
చెప్పినావా? దా మరి.
మామా, నీ ప్రేమ విషయంలో ఏ హెల్ప్ కావాలని అడుగు మామ, చేస్తాను.
బుక్ చేస్తాం దా మరి, చేసుకో పెళ్లి చేసుకో దా. దా ఫంక్షన్ బుక్ చేస్తా, పెళ్లి చేసుకుంటా దా మరి.
వద్దు సార్, చేయ సార్ ఇంకొకసారి.
కొడక బట్టలు ఇప్పించి బజార్లో దింపుతా నీకు. చేస్తావు అసలు కథలు ఇంకోసారి?
చేయ సార్.
ఎంత ఉన్నారా? ఏయ్ నువ్వుట్రా, ఎంత ఉన్నాయి వీళ్ళిద్దరు కొడుకు.
పోతాడట, అటు తీసుకుపోతాడట, పైసలు
సార్
ఏం రా అన్ని ఉన్నాయా పైసలు మీ దగ్గర? హనీమూన్ టికెట్స్ వరకు ఉన్నాయా? అంతవరకు వచ్చిరా మీరు?
నేను కాదు సార్.
ఏడా?
అన్ని ఆయనే చెప్పిండు Sir.
మై, my. వాడు ఏం చెప్తే అది చేస్తావా బే నువ్వు? చదువుతున్నారు నువ్వు?
8th class sir.
8th క్లాస్లో అప్పుడే హనీమూన్ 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 అంటే ఏంటిరా?
నేను ఏమనలేదు సార్.
హనీమూన్ అంటే ఏంటిది? హనీమూన్ అంటే ఏంటిది?
సార్ ఆయన అన్నాడు సార్, నేను అనలే. ఆయన అన్నాడు సార్, నేను అనలే.
నాకేం తెలియదు సార్, ఈయన పట్టుకొచ్చి అన్ననే చెప్పింది సార్.
ఇప్పుడు నీకు పెళ్లి కావన్నారా? నీకు హనీమూన్కు టికెట్ బుక్ చేసినావు కదరా, పెళ్లి కావాలి కదా నీకు?
వద్దు సార్.
ఏం కావాలి ఇప్పుడు మరి?
ఏం వద్దు సార్, తప్పైపోయింది, తప్పైపోయింది.
కాలు ముక్తావా?
ముక్తా సార్.
ముక్తావా? సిగ్గు లేదురా, సిగ్గు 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 అనిపిస్తలేదురా అడవిలో కాలు ముక్తడానికి?
సార్ సార్ ఆయన వీడియో తీయమన్నాడు సార్.
మరి ఎట్లా? ఎవడ్రా?
అన్న సార్.
ఎవడ్రా? ఏంది మధ్యలో గేమ్ ఆడుతున్నా ఏమన్నా? గేమ్ ఆడుతున్నా ఏమన్నా?
సార్ మీరు మరీ ఎక్కువ పడేస్తున్నారు సార్.
సరే అది చూడు ఎక్కడ కారు ఏముందో.
నువ్వే చేస్తావా? గుంటంత లేవు.